రచయిత చందన గారు. కథ devil sir you are mine part 25. కథలోకి వెళ్దామా? బట్ ఈసారి అలా లేదు. ఎంత అణుచుకున్నా తన వల్ల అవ్వడం లేదు. కంట్లో నీళ్లు కూడా వస్తున్నాయి. కష్టంగా ఉంది. అతని చూపులు లోపలే ఉన్న పప్పీ వైపే వెళ్తుంటే, ఛ, మా మ్యారేజ్ అయ్యే వరకు టచ్ అయ్యొద్దు అని టవల్ తీసి వాటర్లో దిగాడు. వేడి చల్లారుతుందేమో అని. కొంత సమయం అలాగే ఉన్నాడు. ఎంతసేపు అలా ఉన్నాడో అతనికే తెలియదు. కానీ చాలా ఇరిటేట్గా ఉంది. ఎంతసేపు ఉన్నా ఒంట్లో తాపం మాత్రం తగ్గడం లేదు. టైం 9 అవుతుంటే మెలకువ వస్తుంది పప్పీకి. పక్కన ఆసిం ఉండడు. బిక్కు బిక్కుమంటూ చుట్టూ చూసి, వామ్మో ఈ ఆసిగాడు ఎటు సచ్చాడు నన్ను వదిలేసి అని చుట్టూ చూస్తుంది. చార్జర్ బల్బ్ వెలుగులో చుట్టూ చూస్తుంది. అంతా చిమ్మ చీకటి. దేవుడా ఎలా అనుకుంటుంది. ఆసి రే ఆసిగా అని పిలుస్తుంది. కాదు కాదు అరుస్తుంది. ఆమె పిలుపులకు ఇరిటేట్లో ఉన్న ఆశయం చెవులను చేరుతాయి. నన్ను ఈ సిచ్యువేషన్లో చూసింది అంటే మాత్రం ఖచ్చితంగా వాటర్ ట్యాప్ తిప్పుతుంది. పైగా నాకు డేంజర్ అని నీళ్ళల్లో నుంచి బయటికి వచ్చి పొదల చాటున దాక్కుంటాడు. బయటికి వచ్చిన పప్పీకు గుండె ఆగిన భావన. ఎక్కడా అతని జాడలేదు. ఆసి ఎక్కడికి వెళ్ళావు అని అరుస్తుంది. ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంటూ చుట్టూ తిరిగి ఎంత వెతికినా అతని జాడ రాలేదు. ఆ రాత్రి చందమామ వెలుగు, ఇంట్లో వెలుగుతున్న దీపాల వెలుగులు పప్పీపై పడుతూ ఉంటే విరిసిన మొగ్గలా ఉంది. తెల్లని పాలరాతి దేహం, ఎరుపు రంగు స్లీవ్లెస్ టాప్, ఆమె పరువాలు క్లియర్గా కనపడుతుంటే మౌనంగా చేతులతో నోరు మూసుకొని చూస్తున్నాడు. ఆమెనే చూస్తుంటే అతనిలోని ప్రతి పార్ట్ యాక్టివ్ అవుతున్నాయి. కష్టంగా అణుచుకొని చుట్టూ చూసి తన ఒళ్ళు చూసుకుంటాడు. చాలా కష్టంగా ఉందే, లోపలికి వెళ్ళవే అని మనసులో అనుకుంటాడు. చుట్టూ చూసి ఆసి ఆసి అని పిలిచి పిలిచి ఏడ్చుకుంటూ ఫోన్ కోసం వెళ్తుంది. అది ఎక్కడా కనిపించదు. సన్నగా చిరుజల్లు పడుతుంటే ఆమెకు ఏడుపు ఎక్కువ అయ్యింది. స్వతహాగా భయస్థురాలు అయినా తను ఇప్పుడు ఆసి ఉన్నాడన్న ధైర్యంతో ఇక్కడ హ్యాపీగా ఉంది. అతను క్షణం కనపడపోకసోయేసరికి ఇప్పుడు భయంతో వణుకుతుంది. ఇక ఆసిం సిటీకి వెళ్ళాడు అనుకొని చిన్న కాలువ వైపు వెళ్తూ ఏడుస్తుంది. పొద వెనుక చేరి హో షిట్, పప్పి వెనకే వెళ్ళి నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పాలని అనుకుంటాడు. కానీ తన పరిస్థితికి చెప్పలేక నోరు మూసుకొని ఉన్నాడు. అసలు అతను ఇప్పుడు ఎలా ఉన్నాడు అంటే అతని చూపులు ఇప్పుడు జంతువుల వైపు కూడా పోతున్నాయి. ఒక అమ్మాయితో కలవాలి అన్నట్లుగా ఉంది. అతని ప్రతి పార్ట్ యాక్టివ్ అవుతుంటే అసలు ఆసిం వల్ల కావడం లేదు. కంట్రోల్ అంటే ఏమిటో ఆ క్షణం తెలిసింది. ఎదురుగా అమ్మాయి, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన అమ్మాయి, తన కోసం ప్రాణమైన ఇచ్చే తను, అలాంటి ఆమెను ఇలా పెళ్లికి ముందు తాకడం ఇష్టం లేదు. అలా అని వేరే ఎవరిని తన వద్దకు పిలుచుకునేలా లేడు. తన పరిస్థితి అల్లాడిపోతున్నాడు ఆసిం. ఇది ఈరోజు కుట్ర కాదు, దాదాపుగా 1 ఇయర్ నుంచి తనని టార్గెట్ చేసి పర్ఫెక్ట్ ప్లాన్తో ఇలా డ్రగ్స్ మత్తులో ఉంచారు. ఒక రేపిస్ట్గా, ఒక సెక్స్ పిచ్చున్న వాడిగా ఇండియా అంతా ఫేమస్ అయిన అతన్ని ఒక టెర్రరిస్ట్గా చంపాలనేదే దాదాపు 4 దేశాల కుట్ర. 4 దేశాల ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఇది చేశారు. అసలు అవన్నీ ముందు ఊహించే ఆసిం తన ఫుడ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉన్నాడు. అయినా సరే ఏదో ఒక రూపంలో ఆసిమ్కి యూజ్ చేశారు. ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఆ రౌడీలకి కూడా తెలుసు. అందుకే అతను ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని అతని కోసం దగ్గరలో అమ్మాయిలను ఉంచారు. విత్ సీక్రెట్ క్యాంప్స్ పెట్టి వీడియోలు తీసి ఆసిమ్ గుడ్ నేమ్ను బ్యాడ్ చేయాలని, ఆసిమ్ను తన కంపెనీ తరపున యాడ్స్ చేయమని అడిగితే చెయ్యను అన్నాడు. అటు పాకిస్తాన్లు ఇటు ఇతర దేశాలు వారు వేల కోట్లు ఆసిమ్కి ఇస్తామంటే నా దేశం భారతదేశం, నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, చచ్చేదాకా కూడా ఇక్కడే, డబ్బు కోసము లేక ఇంకేదైనా ఆశ చూపించి నన్ను కించపరచకండి అని కరాఖండిగా చెప్పాడు. అసలు ఆసిమ్కి ఆర్మీలో జాయిన్ అవ్వాలని ఉంది, కానీ తన పేరెంట్స్ పంపలేదు. అందుకే తప్పక ఇలా క్రికెటర్ అయ్యాడు. కానీ ఓ 4 దేశాలు పగతో ఉన్నాయి, తమ మాట వినలేదు అని. కానీ ఆసిమ్కి తెలియదు అతను అలాంటి సిచ్యువేషన్లో ఉంటే ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి బలి అవుతుంది అని. పప్పి చీకటిలో ఏడుస్తూ భయంగా టార్చర్ పట్టుకొని వెళ్తుంటే ఇక తప్పక ఛా అనుకుని పప్పి అని పిలిచాడు. భయంగా ఆసి అని చుట్టూ చూస్తుంది. ఇక్కడే ఉన్నాను పొదల వెనక అంటాడు ఆసిం. అవునా అని లైట్ వేసి చూస్తుంది. అతను టవల్తో కనిపించగానే ఇంకేం ఆలోచించకుండా భయంగా అతని వద్దకు పరుగు తీసి గట్టిగా హత్తుకుంది. పప్పి వచ్చిన ఫోర్సుకి తను కింద పడేవాడు కాస్త గట్టిగా నిలదొక్కుకొని అలాగే బిగుసుకుపోతాడు.
పప్పీ ఏడుస్తూనే ఆసి ముఖమంతా ముద్దులు పెడుతూ లవ్ you, నువ్వు కనిపించడం లేదని నాకు భయం వేసింది, ఏడుపు కూడా వచ్చింది అని అతను బేర్ బాడీని గట్టిగా హత్తుకుంది. ఏమే మెంటల్, నేను సరిగా లేను, నన్ను వదిలే అంటాడు. ఏమైంది అని అమాయకంగా కింద నుంచి పైదాకా చూస్తూ అడుగుతుంది. పప్పి అలా చూడకు, తంతాను అని ఆమెను దూరం జరిపి నాకు అదోలా ఉంది, బాలేదు అని అంటూనే పప్పి టచ్ తగలడంతో అతనిలో కోరికలు పెరిగి చేతులు ఎటో పోతున్నాయి. పప్పి అది గమనించింది. ఏమైందిరా అని అడుగుతుంది దగ్గరగా వస్తూ. పోవే, దూరం పో, నన్ను వదిలే, ఈ ఒక్క నైట్ అడవిలో ఉండి వస్తాను, నా కంటికి కనిపించకు అనగానే ఏడుస్తూ అతని పరిస్థితి ఎంత బాధపడుతున్నాడో అర్థమై అమాంతం వెళ్ళి ఆసింని హక్ చేసుకుంటుంది పప్పి. ఈసారి అతను కూడా కింద పడగానే అతని చేతులు ఆమెను గాఢంగా చుట్టుకుంటాయి. ఎంత కాదు అనుకున్నా సరే ఆమె పరువాలపై అతని చేతులు వెళ్తాయి. తనని తాను కంట్రోల్ చేసుకునే అవస్థలు పడతాడు ఆసిం. అతని చేతులు ఆమెకు ఎక్కడెక్కడో టచ్ చేస్తుంది. ఆమెకు భయంతో పాటు నొప్పి కూడా కలుగుతుంది. అమ్మా అంటుంది. అతనిలోని రాక్షసుడు బయటికి రాకుండా ఆమెను తన పైనుంచి తప్పించి, పో పప్పి, నీకు చాలా ఫ్యూచర్ ఉంది అంటాడు ఆసిం. కింద పడిన తాను లేచి కూర్చుని బేరుగ్గా చూస్తుంది. చేతికి ఏదో పుల్ల గీరుకుపోవడం చూసి సన్నగా రక్తం కారుతుంది. పప్పి ఏమైంది అని దూరం జరిగినవాడు దగ్గరగా వచ్చి ఆమెను చేతిపై మెల్లిగా ఊదుతూ కళ్ళల్లోకి చూస్తాడు. ఆ అందమైన నయనాలలో అతనంటే ఎనలేని ప్రేమ కనపడుతుంది. తనపై తాకాలనే ఉద్దేశం ఆ క్షణం చచ్చిపోతుంది. ఆసి అని ముద్దుగా పిలుస్తుంది. అతని చేతులు తీసుకొని తన ఎదపై పెట్టుకుంటుంది. ఒళ్ళు జల్లుమంటుంది. వెనక్కి తీసుకోబోతుంటే ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. ఏమే, ఏం చేస్తున్నావు అని కసురుతాడు. ఒంట్లో రగులుతున్న మంటలు ఆమె చేష్టలు ఇంకా కోపాన్ని తెప్పిస్తున్నాయి. అడవి బయట గంగానది ఒడ్డు మీద నుంచి అడవి చుట్టూ ఉన్న ఐరన్ చైన్ లింక్ను చూస్తున్నారు ఆలీ మనుషులు. ఎందుకు అంటే ఇటువైపు వచ్చిన ఆసిం ఆ అమ్మాయితో కలిసి లోపలికి వెళ్ళాడు. మరి గేటు కూడా ఉంది అంటే లోపల ఉన్నాడు అనుకుంటారు. ఆ అడవి కోసం తెలుసుకుంటే అది పప్పి పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. అడవిన కొనుక్కోవడం ఏంటి అని తమ ఫేవర్గా ఉన్న పోలీసులను అడుగుతారు. ఎండోమెంట్ వాళ్ళతో మాట్లాడి అడవి కొనుక్కున్నారు అని అంటారు. మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ వైజ్గా ఆసిమ్ లవర్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అని ఉంది. బట్ ఇక్కడ పాకిస్తానీ హైనస్ నేమ్ ఉంది అనుకుంటారు. అయితే పప్పీ ఫోటో కూడా అడుగుతాడు సయ్యద్ అలీ. సార్, రేపు బయటికి వస్తే ఫోటో తీసి పంపుతాను, కానీ తన నేమ్ మాత్రం ఇంకా రిజిస్టర్లోనే ఉంది. అవునా, ఆ డీటెయిల్స్ నాకు పంపించండి అని అనగానే ఆ గ్యాంగ్ వెంటనే మినిస్టర్కి పంపుతారు. ఆ పేరును చూడగానే సయ్యద్ గుండె రగిలిపోతుంది. 25 ఏళ్ళు పగ తీర్చుకోవాలని అనుకుని తను పాకిస్తాన్ ప్రిన్సెస్ అని కన్ఫర్మ్ అయ్యాక వెంటనే ఇండియన్ ఆర్మీ వాళ్లకు ఒక వార్తను పంపాడు. ఆ వార్తే పప్పీ ఆసింలను దూరం చేసింది. ఇక్కడ అడవి లోపల ఉన్న ఆసిం పరిస్థితి ఇంకా డేంజర్గా మారుతుంది. సన్నగా మొదలైన చిరుజల్లు కాస్త పెను తుఫానులా మారుతుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.